హస్తకళలకి ఎంతో ప్రసిద్ధి చెందిన దస్తకర్ హైదరాబాద్ బజార్ ఎక్స్పోను అమీర్పేటలో రాష్ట్ర టెక్స్టైల్ హ్యాండ్లూమ్ శాఖల ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ ప్రారంభించారు. హస్తకళకు ఆదరణ కల్పించే ఉద్దేశంతో ఇందిరాగాంధీ హయాంలో ఈ దస్తకర్ను ఏర్పాటు చేశారని జయేష్ రంజన్ తెలిపారు. రాష్ట్రంలోని కళాకారులను ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని దస్తకర్ ప్రతినిధి షెల్లీ జైన్ కోరినట్లు తెలిపారు. ఈ ఎక్స్పోలో 75కు పైగా స్టాల్స్లో చేతితో తయారు చేసిన వస్తువులు ఉన్నాయని తెలిపారు. చేనేత వస్త్రాలు, కుండలు, తోలు పాదరక్షలు, ఆభరణాలు, ఎంబ్రాయిడరీ ఉన్నాయని తెలిపారు. డిసెంబర్ 2 వరకు ఉచిత ప్రవేశం కల్పిస్తున్నట్లు తెలిపారు.
దేశంలో అనేక భాగాల నుంచి చాలా ఎక్సలెంట్ కళా రూపాలు ఇక్కడ చూడడానికి వీలు పడుతుంది, కొనుక్కోవడానికి వీలు పడుతుంది. వాళ్ళు చేరియాల్ పెయింటింగ్స్ తయారు చేస్తారు, వరంగల్లో ఉంటారు, కరీంనగర్లో ఫిల్గిరి చేసే వాళ్ళు ఉంటారు, నిర్మల్లో నిర్మల్ పెయింటింగ్స్, నిర్మల్ ఫర్నిచర్, నిర్మల్ బొమ్మలు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా దస్తకార్ ఆధ్వర్యంలో తీసుకొని వాళ్ళకి కూడా మిగతా వాళ్ళకి ఎట్లాంటి సహాయ సహకారం అందిస్తున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులకి కూడా అదే ఉన్నత స్థాయికి తీసుకు వెళ్ళాలి అట్లా మనవి చేస్తే షెల్లీ గారు కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు.